నమస్తే, నేను ఇందు. కొడాలి నానికి పోలీసులు లుకౌట్ నోటీసులు ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. మరి దీనికి సంబంధించి ఆయన ఇతర దేశాలకు పారిపోతారనే నెపంతో అయితే లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. అయితే దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా ఇందు, మన వీక్షకులకు.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే kodali nani గారికి అయితే లుకౌట్ నోటీసులు అయితే ఇచ్చారు. అంటే ఆయనకు యాక్చువల్గా ఏపీలో అయితే పాస్పోర్ట్ లేదు, కాకపోతే తెలంగాణ నుంచి పాస్పోర్ట్ తయారు చేస్తున్నారని, అలాగే విదేశాలకు వెళ్ళే ఛాన్స్ ఉందంటూ కూడా ఆయన లుకౌట్ నోటీస్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏమంటారు సార్ దీని గురించి?
అంటే kodali nani మీద కూడా చాలా కేసెస్ ఉన్నమాట వాస్తవం అమ్మా. ఆయన మీద లిక్కర్ గొడవన్ మీద దాడి చేయటం ఒకటి, తర్వాత గ్రావెల్ బాగా ఇళ్ల స్థలాల పేరుతో గ్రావెల్ తోలిచ్చి ప్రభుత్వం నుంచి బిల్లులు బినామీ పేర్లతో వేయించుకుని ఆ డబ్బంతా డ్రా చేసుకున్నాడని, అలాగే సివిల్ సప్లైస్లో ఉండగా కూడా భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డాడని, అప్పట్లో ఆయనకి సంబంధించిన ఇక్కడ కార్యాలయాల మీద ఆయనకి సంబంధించిన రియల్ ఎస్టేటు అంటే ఆయన బిల్డర్ కూడా అంట, ఆ కార్యాలయాల మీద కూడా ఆదాయ పన్ను శాఖ అధికారులు దాడులు కూడా చేశారు ఆయన మంత్రిగా ఉన్న సమయంలోనే.
అవును.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడు అనేక మంది నాయకులు అరెస్ట్ అవ్వటం, ఇప్పుడు ఆయన పేర్ని నాని కూడా అసలు యాక్చువల్గా తను కూడా అరెస్ట్ అవ్వాల్సిన పరిస్థితే.
అవును.
ఆయన ఈ చౌక ధర చౌక బియ్యం అంటే సబ్సిడీ బియ్యం ఆయన గోదాముల్లో దాస్తే ఆయన ఏ గోదాములు పౌర సరఫరాల శాఖ వాళ్ళు అద్దెకి తీసుకుని దాంట్లో పెడితే అందులో కొన్ని వందల వేల టన్నుల బియ్యాన్ని ఈయన లేపేశాడు.
ఓకే.
లేపేయటమే కాకుండా ఆయనే ఒప్పుకుని గవర్నర్ కలెక్టర్ గారికి కూడా లేఖ రాశాడు. అంటే అది ఆయన భార్య పేరు మీద ఉంది, జయసుధ పేరు మీద, కానీ బాధ్యత మాత్రం ఈయన కూడా వహించాలి కాబట్టి యాక్చువల్గా ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అది మహిళ పేరు మీద ఉంది కాబట్టి కొంచెం ఈ అరెస్ట్ విషయంలో సంయమనం పాటించిందేమో కూటమి ప్రభుత్వం అనేది కొంత అభిప్రాయం ఉంది.
ఓకే. అవును.
అది కూడా ఆయన ధృవీకరించాడు. చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగత కక్షలతో రాజకీయాలు చేసే వ్యక్తి కాదు, చాలా హుందాగా వ్యవహరిస్తాడు. మా కుటుంబం పట్ల కూడా ఆయన చాలా హుందాగా వ్యవహరించాడు. అంటే ఆయన భార్యని అరెస్టు చేయలేదు కాబట్టి మరి కాంప్లిమెంట్ కూడా ఇచ్చాడు.
అవును.
మళ్ళీ అది ఎక్కువసేపు నిలవల. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా అందరితో పాటు ఈయన కూడా తిడుతున్నాడు. ఇప్పుడు ఆయన ఒకడు అరెస్ట్ కాలేదు, కానీ ఇప్పుడు ఇతను వంశీ అరెస్ట్ అయ్యాడు.
అవును.
ఇప్పుడు kodali nani వంతు kodali nani కిందసారి అరెస్ట్ చేద్దామంటే ఆయనకి ఒంట్లో బాగాలేదు, చాలా తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నాడని చెప్పి ఇక్కడ ఏఐజీ హాస్పిటల్ నుంచి ఏ ఎయిర్ అంబులెన్స్ ద్వారా బొంబాయి తీసుకెళ్లారు.
అవును.
బాంబే కార్డియాక్ ఇన్స్టిట్యూట్లో ఆయనకి మూడు బ్లాక్లు అయినాయి హార్ట్లో అని, అవి పూర్తిగా బ్లాక్స్ అయినాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అయిందని చెప్పారు.
ఓకే.
దాన్ని సర్జరీ కూడా చేశారు. అక్కడ పాండా అని ఒక వ్యక్తి డాక్టర్ గారు, ఆయన చాలా వరల్డ్ రినౌండ్ డాక్టర్ అని చెబుతున్నారు ఆ పర్టికులర్ సర్జరీకి.
అది చేసిన తర్వాత ఇప్పుడు తేరుకున్నాడని కూడా చెబుతున్నారు. ఇప్పుడు ఆయన హైదరాబాద్లో ఉన్నాడని. కానీ చాలామంది ఇప్పుడు మీరు అన్నట్టు సోషల్ మీడియాలోనూ వైరల్ అయింది, రాజకీయ వర్గాల్లో కూడా మళ్ళీ అతను వైద్యం పేరు చెప్పి అమెరికా వెళ్ళిపోతాడని. ఇది ఇట్లా ఉండగా అసలు ఆయనకి పాస్పోర్టే లేదని కూడా కొంతమంది ఆయన వర్గానికి చెందిన వ్యక్తులు బయట పెట్టారు. కానీ పాస్పోర్ట్ లేదని నేను కూడా అనుకోను, ఎందుకంటే మంత్రిగా చేసిన వ్యక్తి, ఇంతకాలం ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి, ఇప్పుడు పని ఆంధ్ర గుడివాడలో రాజేంద్ర నగర్లో ఆయన ఇంటి పేరు మీద లేకపోవచ్చు, కానీ ఆయనకి హైదరాబాద్లో కూడా ఇళ్ళు ఉన్నాయి కాబట్టి ఇక్కడ పేరు మీద అప్లై చేసినా కూడా వెరిఫై చేసి ఇచ్చేస్తారు. ఆయన క్రెడెన్షియల్స్ కూడా గతంలో మినిస్టర్గా చేశాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇక్కడ చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి ఆయన ఏం పారిపోతాడు ఈ ఏజ్లో అనుకోరు. కాకపోతే ఆయన మీద ఇప్పుడున్న క్రిమినల్ కేసెస్ దృష్ట్యా పారిపోతాడని కృష్ణా జిల్లా పోలీసులు లుకౌట్ నోటీస్ ఇచ్చారు. అంటే ఆ లుకౌట్ నోటీసులు అన్ని ఎయిర్పోర్ట్లకి వెళ్తాయి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్కి. కాబట్టి అంతర్జాతీయంగా అంటే విదేశాలకు వెళ్ళే అవకాశం ఉండదు. ఒకవేళ ఈయనకి పాస్పోర్ట్ ఉన్నా కూడా అక్కడ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. ఎప్పుడైతే ఈయనది అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు ఫలానా దేశం వెళ్తున్నాడని వాళ్ళకి తెలియకుండా వెళ్ళరు కదా, చూడగానే అక్కడ ఇండికేషన్ కనబడుతుంది, వాళ్ళు ఆపేస్తారు. అదే అందువల్ల లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఈయన పేరు మీద పాస్పోర్ట్ ఉందా లేదా అనే వివాదం తర్వాత. కానీ ఇప్పుడు రేపు కనుక ఆయన కనుక అట్లా విదేశాలకు వెళ్ళిపోయి, ఒక్కోసారి విదేశాలకు వెళ్ళిన తర్వాత కొంతమంది ఇప్పుడు విజయ్ మాల్యా కానీ మోడీ అని ఉన్నాడు కదా, నీరవ్ మోడీ, ఇలాంటి చాలామంది ఆర్థిక నేరగాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని తీసుకురావటం కూడా చాలా కష్టం అవుతుంది. దశాబ్దాలు గడుస్తున్నా కూడా వాళ్ళు అక్కడే ఉంటున్నారు, ఆ కేసులు తేలటం లేదు. ఒక్కొక్కళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయలు బ్యాంకులకి ఎగ్గొట్టి వెళ్ళిపోయిన చరిత్రలు ఉన్నాయి వీళ్ళందరికీ. ఆ అనుభవంతో ఇప్పుడు అందులో ఈయన ప్రజాప్రతినిధిగా కూడా గతంలో చేశాడు కాబట్టి లుకౌట్ నోటీస్ ఇచ్చారు, ఎందుకైనా మంచిది అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంత వర్రీ అవుతుంది ఏంటంటే, ఇతను కనుక అరెస్ట్ చేస్తే కొన్ని కేసుల్లో తన పేరు కూడా మళ్ళీ బయటకు వస్తుందా అని ఆయన భయపడుతున్నట్టుగా చెప్తున్నారు. కొంతమంది ద్వారా రాయబారం కూడా చేశాడని. ఏంటంటే ఒకవేళ అరెస్ట్ అయినా కూడా ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి లాగా లేకపోతే ధనంజయ రెడ్డి వీళ్ళలాగా కృష్ణమోహన్ రెడ్డి లాగా వాస్తవాలు చెప్పకుండా కొంచెం సంయమనం పాటించమని కోరినట్టు తెలిసింది. కానీ ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత అక్కడుండే ఒత్తిడి కానీ, వాళ్ళు చూపే ఆధారాలు కానీ, సిఐడి కానీ, సిట్ కానీ, రెగ్యులర్ పోలీస్ కానీ ఒకసారి డి డినై చేయలేరు ఎవరు కూడా. ఇప్పుడు గతంలో విజయ్ వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా వీళ్ళు ఏమనుకున్నారంటే మనం అన్నిటినీ డినై చేయొచ్చు, ప్రతిదీ మాకు తెలియదని అనుకున్నారు. కానీ సిబిఐ వాళ్ళు చాలా క్రిటికల్ అండ్ టెక్నికల్ ఆధారాలు చూపించారు. ఈ ఫోన్ నంబర్లు గల వ్యక్తులు ఫలానా సాట ఫలానా టైంలో ఉన్నారు, ఎందుకున్నారు, అట్లాగే అతను అవినాష్ రెడ్డి ఇంట్లో కూడా ఉన్నారు, ఈ టైం నుంచి ఈ టైం వరకు ఉన్నారు అనేది క్లియర్ ఎవిడెన్సెస్ చూపించారు. అట్లా ఇవాళ ఉన్న దీని ప్రకారం ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక అంటే అంతిమ లబ్ధిదారుగా జగన్మోహన్ రెడ్డి పేరు చెబుతున్నారు ఏ కేసులో అయినా. కనీసం kodali nani అయినా కొంచెం నువ్వు సంయమనం పాటించమని అడిగారని అంటున్నారు. అది ఎంతవరకు అది సాధ్యం అవుద్దని అయితే మనం చెప్పలేము. kodali naniకి వ్యక్తిగతంగా ఆయన మీద అభిమానం ఉండొచ్చు, నేను కాదనలేను. కానీ మరి ఆ కేసెస్కి సంబంధించి ఆధారాలు చూపించినప్పుడు అంత తేలిగ్గా పోలీసుల్ని నేను నాకు తెలియదనో, నేను లేననో, నాకు గుర్తు లేదనో చెప్పలేడు కదా. ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేశారని అంటున్నారు.
సో మరి అంటే జగన్ అధికారంలో ఉన్నప్పుడు సార్, అంటే వల్లభనేని వంశీ గారి కేసు కానివ్వండి, పిఎస్ఆర్ ఆంజనేయులు గారి కేసు కానివ్వండి, అలాగే లిక్కర్ స్కామ్ కేసు కానివ్వండి, ఇవన్నీ ఒక సెన్సేషన్ రేగని చెప్పొచ్చు. సో మరి ఈ జగన్ అధికారాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
ఇప్పుడు జగన్ అధికారంలో ఉన్నంతకాలం అసలు ఈ కేసెస్ ఎవరి మీద ఫైల్ కాలేదు కదమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే పోలీసులకు కానీ సిఐడికి కానీ ఎవరికైనా సరే మా మాకు సంబంధించిన శాసనసభ్యులు కానీ నాయకులు కానీ ఎవరు ఎలాంటి కుంభకోణాల్లో కానీ ఎలాంటి క్రిమినల్ యాక్టివిటీలో ఉన్నా సరే పెట్టకూడదు. ఈవెన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంలు పగలగొట్టిన కేసు విషయంలో కూడా ఆ రోజున వాళ్ళు చర్య కూడా తీసుకోలేదు.
ఓకే.
ఊరికే నామమాత్రంగా హోమ్ అరెస్ట్ అని చెప్పారు, హోమ్ హోమ్ అరెస్ట్ అని పెట్టి. కానీ ఆయన అరెస్ట్లోనే ఆయన పారిపోయి హైదరాబాద్ రాక రావటం, వాళ్ళ తమ్ముడు కూడా అప్పుడు పారిపోయి ఇప్పుడు రాక కూడా దొరకపోవటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ మూడేళ్ళు ఆయన ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఎవరి మీద కూడా కేసు బుక్ కాకుండా చూసుకున్నాడు.
ఓకే.
ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు చేసిన కేసు కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెబితేనే ఆ అమ్మాయిని తీసుకొచ్చారు బాంబే నుంచి, జత్వానీని, కాదంబరి జత్వానీ కాదంబరి జత్వానీని తీసుకురమ్మని స్కెచ్ చేసింది సీఎంఓ ఆఫీస్లో కూర్చునే వేశారు.
అవును. ముంబై నటి జత్వాని అవును.
మరి అలాంటి కేసుల్లో మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని ఆ రోజు అరెస్ట్ చేయాలి. ఇవాళ అరెస్ట్ చేస్తే బెయిల్ కూడా దొరకని పరిస్థితి. ఎందుకంటే క్లించింగ్ ఎవిడెన్స్ ఉన్నాయి, ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయి.
అవును.
ఆయన ఎవరెవరిని పంపాడు, తర్వాత అందులో ఉన్న ఒక ఐపీఎస్ ఆఫీసరు ఆయన టాటా కాకుండా విశాల్ గున్ని అయితే రిటర్న్గానే రాసిచ్చాడు, నేను నా పై అధికారి ఫలానా పిఎస్ఆర్ ఆంజనేయులు గారి ఆదేశాల మేరకి నేను బొంబాయి వెళ్ళాను, ఇట్లా టికెట్లు బుక్ చేశారు, ఇవన్నీ కూడా చెప్పాడు, చేశానని చెప్పాడు.
అవును. అవును. వాళ్ళు ఏది చెప్తే అది చేశానన్నట్టు. అవును.
ఇవన్నీ ఇంత ఖచ్చితమైన ఆధారాలు ఉన్నప్పుడు తర్వాత వాళ్ళ వంశీకి సంబంధించి కూడా ఆయన ఒక కిడ్నాపే చేసి కిడ్నాప్కి సంబంధించిన విజువల్స్ అన్నీ కూడా క్లియర్గా కనపడుతున్నాయి.
అవును.
తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి తర్వాత ఇలాంటి అనేక అనేక శాసనసభ్యులు కానీ మాజీ మంత్రులు కానీ ఇన్వాల్వ్ అయిన కేసు. ఇప్పుడు పేరు నాని గురించి కూడా మనం చెప్పుకున్నాం.
అవును.
ఆయన స్వయంగానే లెటర్ రాశాడు, మా గోదాం నుంచి ఇన్ని వందల టన్నుల చౌక ధర బియ్యము పోయినాయి అని. ఇప్పుడు ఆయన గోదాంలోంచి పోతే ఆయన ప్రమేయం లేకుండా ఎట్టపోతుంది, దానికి సంబంధించి ఎంతగా నష్ట పరిహారం కట్టాలో కడతానికి సిద్ధంగా ఉన్నాను కూడా రాశాడు, కట్టాడు కూడా.
ఓకే. ఓకే.
ఇప్పుడు తప్పు ఒప్పుకున్నా కూడా చేసిన నేరం పోదు కదా, అందులో ప్రభుత్వ సొమ్ము అది.
అవును. అవును.
ఇప్పుడు అదేదో ప్రైవేట్ వ్యక్తులు, ఇప్పుడు నాలాంటి వాడు దాచుకుంటే దుర్గాకుమార్ గారు నేను దానికన్నా ఇంకో పది రూపాయలు ఎక్కువ ఇస్తానంటే నేను విత్డ్రా అయిపోవచ్చు. నేను ప్రభుత్వ సొమ్ముని నేను కొట్టేసి కొట్టేసా డబ్బులు ఇస్తానంటే ఒప్పుకోరు వాళ్ళు.
అవును. అవును.
అదే అదే ఇది ఇదే కేసు కూడా కొనసాగుతుంది. ఇప్పుడు వాళ్ళ భార్య మీద అయినా కూడా కేసు కొనసాగుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తనుండంత వరకు కాపాడగలిగాడు. కానీ ఇవాళ ఆయన అధికారంలోకి దిగిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన పరిస్థితే డోలాయమానంలో ఉంది. ఆయన మీద ఏ కేసులు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు అరెస్ట్ అవుతాడో తెలియదు.
అవును అవును
గతంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసిన సందర్భం ఉంది కదా, ఒక సరైన రీజన్ లేకుండా. ఇప్పుడు ఈ మద్యం కేసులో కూడా అస్సలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అని అందరూ చెబుతున్నారు, మేము పాత్రధారులమేనని చెబుతున్నారు.
అవును అవును అవును
మరి సూత్రధారి అరెస్ట్ కాకుండా పోలేడు కదా. కాబట్టి ఎట్లయినా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి వచ్చే బహుశా కొన్ని రోజులే, అంటే ఒక పది పదిహేను రోజుల్లో అరెస్ట్కి దారితీసినా ఏమి ఆశ్చర్యపోవాల్సిన అవసరం.
ఓకే సార్, నమస్తే.
Thank you అమ్మా.